మట్ల రాజులు ఏలిన కడప జిల్లాని మట్లసీమ అంటారు. 15వ శతాబ్దం నుండి 18వ శతాబ్దం వరకు 300 ఏళ్లు నేటి కడప జిల్లాను పరిపాలించారు. జిల్లా మొత్తం ఇప్పటికీ వీరు కట్టించిన కట్టడాలు, దేవాలయాలు, తవ్వించిన చెరువులు సజీవంగా శాసనాలతో వారికి గుర్తుగా ఉన్నవి. కర్నల్ కాలిన్ మెకంజీ అనే బ్రిటిష్ పరిశోధకుడు అవి ఎక్కడెక్కడ ఉన్నవో పూర్తి ఆధారాలు సేకరించినారు. ఇప్పుడు అవి చెన్నై సెంట్రల్ లైబ్రరీలో అందుబాటులో ఉన్నవి. వాటినే సిపి బ్రౌన్ భాషా పరిశోధనా కేంద్రం మెకంజీ కైపియత్తులు అన్న పేరుతో పుస్తకాలుగా ముద్రించినవి. మట్లరాజుల వీరోచిత శక్తి సామర్థ్యాలలో పేరుగాంచిన ప్రథముడు ఎల్లమ్మరాజు. మట్లరాజులు తమ శక్తి సామర్థ్యాలతో ఎన్నో యుద్ధాలలో విజయం సాధించి సిద్ధవటం కోటను రాజధానిగా చేసుకుని చెన్నూరు, దువ్వూరు, కమలాపురం, బద్వేల్, పోరుమామిళ్ల, కడప జిల్లా మొత్తాన్ని మట్లసీమగా 300 ఏళ్లు పరిపాలించారు. నేడు మనం చూస్తున్న సిద్ధవటం కోటను మట్ల అనంతరాజు కట్టించారు. తండ్రి పేరు మీద ఎల్లమ్మరాజు చెరువు, తన పేరు మీద అనంతరాజు చెరువు తవ్వించారు. అలానే మట్లరాజులు గండికోట, తిరుపతి గోవిందరాజుల స్వామి రాజగోపురం, కొండ మీద మూడు నామాల గాలిగోపురం, బద్వేలి పెద్ద చెరువు మరియు ఎన్నో చెరువులను, కాలువలను, దేవస్థానాలను, గొప్ప గొప్ప కట్టడాలను నిర్మించిరి. వారి ఆడబిడ్డల జ్ఞాపకార్థం రాజమ్మ పేరు మీద రాజంపేట, పుల్లమ్మ పేరు మీద పుల్లంపేట అంటూ ఇంకా ఎన్నో ఊర్లను నిర్మించి వాటికి పేర్లు పెట్టారు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణగా 300 ఏళ్లు నేటి కడప జిల్లాను పరిపాలించారు. మట్లరాజ వంశీయుల్లో పేరుగాంచిన ఎల్లమ్మరాజుకి గుర్తుగా నేటి కాలంలో ఆయన పేరును ఇంటి పేరుగా మార్చుకున్నారు మట్లరాజ వంశీయులు.
ఇంకా మట్ల వంశీయులు ఉన్నారనమాట, వారసులు. ఓకే, మా బాబాయ్ అయితే బావి దగ్గరికి వెళ్ళేసి తొలి శనివారం రోజున కొన్ని మాడాకులు అండ్ టెంకాయ తీసుకొని వచ్చాడనమాట. ఇంకా రైతులు అన్నాక పొద్దు పొద్దున్న లేస్తూనే బావి మొహం చూడకపోతే వాళ్ళకి పొద్దుపోదు. Please subscribe.